హాయ్, హలో, నమస్కారం. సమస్తుడా ఇప్పుడు ఒక అంశమును గురించి ఇలా సరదాగా నీతో పంచుకుంటున్నాను. అది ఏమిటంటే, సమస్తుడా, మనమందరము ప్రతి ఒక్కరూ ఎవ్రీ ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్క వ్యక్తిగతము ఏదో ఒక సందర్భమున అంటే ఎవ్రీ ఇండివిజువాలిటీ ఏదో ఒక సందర్భమున కోప్పడ్డము ఆర్ లేకుంటే కోప్పడ్డము ఆర్ లేకుంటే అరవడము, బాధపడ్డము, ఇలా దుఃఖించడము, గందరగోళపడ్డము ఇలా జరుగుతుంటుంది. అంటే ఏదో ఒక సందర్భమున దాదాపుగా మనకు జీవనమున చాలా చాలా సందర్భాలలో, దాదాపు అన్ని సందర్భాలు అంటే ప్రతిరోజు అంటే ఈ విధంగా క్రమం తప్పకుండా ఇటువంటి సందర్భాలు మన జీవితమున మన యొక్క జీవనమున ఎదురవుతూనే ఉంటాయి. మనం ఇలా బిహేవ్ చేస్తూనే ఉంటాము. అయితే ఇక్కడ ఇప్పుడు నీతో పంచుకుందాం అనుకున్నటువంటి అంశం ఏమిటంటే ఇదే. అంటే మనమందరము ఎవ్రీ ఇండివిజువాలిటీ అంటే ఈ అంశం గురించి సరదాగా చెప్పుకుందాం, పంచుకుందాం. ఎందుకు ఇట్లా మనం చేస్తున్నాం, మరి ఎందుకు మనం దీన్ని అంటే ఇట్లా మనం ఎందుకు కోపడతాం, ఎందుకు మనం గందరగోళ పడతాం, ఒక దుఃఖం ఆర్ ఒక బాధ ఇటువంటి రాగానే మనం ఎందుకు కింద మీద ఊగిపోతాం, అండ్ లేకపోతే ఇంట్లో ఉన్న వేరే వాళ్ళని మనం తిట్టేస్తాం, కోపంలో ఏదో ఒకటి అనేస్తాం. ఈ విధంగా మన యొక్క బిహేవియర్ అనేది అక్కడ చేంజ్ అవుతుంది. యా, మన బిహేవియర్ అనేది, మన యొక్క ప్రవర్తన అనేది అంటే ఒకలా అనేది అది సాగబడదు. అది నిరంతరం అది మారుతూ ఉంటుంది. అంటే మనం ఒకసారి మన అబ్జర్వేషన్ మనము ఒకసారి మనము అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ అంటే ఎవరికి వారు ప్రతి ఒక్క వ్యక్తిగతం ఒకసారి ఆలోచన ఒకసారి చూసుకుంటే అంటే ఎవరికి వారు తమ యొక్క వ్యక్తిత్వాన్ని, తమ యొక్క కదలికను, తమ యొక్క బిహేవియర్, తమ యొక్క ప్రవర్తనను, తమ యొక్క నడవడికను చూసుకుంటే పరిశీలన చేస్తే అంటే తమ యొక్క నడవడికను, తమ యొక్క అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ యొక్క నడవడిక సాగుతున్నటువంటి ఆ యొక్క ప్రాసెస్ను ఒకసారి పరిశీలన చేస్తే, గమనిస్తే అక్కడ మనకి ఎన్నో విషయాలు మనకి అక్కడ అర్థమవుతాయి. ఓ అంటే నేను అంటే ఇటువంటి విషయాన్ని నేను విన్నప్పుడు ఆ విషయానికి నేను నవ్వాను నవ్వాను. అండ్ ఇంకొక విషయం అంటే వేరే టైప్ ఆఫ్ విషయం రాగానే నేను కొంచెం అరిచాను, నేను కొంచెం బాధపడ్డాను, దుఃఖించాను, లేకుంటే వేరే వాళ్ళ మీద అరుచుకున్నాను, ఈ విధంగా బిహేవ్ చేశాను. అంటే ఏంటి ఇక్కడ అంటే అంటే ఉన్నవాడు ఒకడే, బట్ వాడెందుకు ఇట్లా మారుతున్నాడు? కానీ తమ్ एक నిమిషం తమరా. అంటే అక్కడ ఒక విషయాన్ని, ఒక తరహా విషయాన్ని చూసి నవ్వినవాడు, ఒక తరహా విషయాన్ని చూసి జాయ్ అయినవాడు సేమ్, అంటే వాడే, అంటే జాయ్ అయినవాడు అలాగే సేమ్ ఇంకొక తరహా విషయాన్ని చూసి బాధపడ్డవాడు, దుఃఖించిన వాడు కూడా సేమ్. అంటే ఒకడే ఈ రెండు విషయం అంటే ఒకడే అంటే ఉన్నవాడు సేమ్, బట్ వాడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విషయాలు అంటే అంటే విషయాన్ని బట్టి వాడి యొక్క బిహేవియర్, వాడి యొక్క ప్రవర్తన, వాడి యొక్క వ్యక్తిత్వం అనేది, వాడి యొక్క సెల్ఫ్ అనేది చేంజ్ అవుతుంది. అంటే ఇటువంటి అంటే మన సెల్ఫ్ని మనము, మన యొక్క వ్యక్తిగతంని మనము, మన యొక్క నడవడికని మనము గమనిస్తే అక్కడ మనకు ఎటువంటి విషయాలు మనకి అక్కడ అర్థమవుతాయి, తెలిసి వస్తాయి. సో ఓకే, సో ఇక్కడ ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి అంశము ఏమిటంటే సమస్యడా, అందరం ఈ తరహా బిహేవియర్స్ పరివర్తనం చేస్తాం. ఒక్కసారి మనము ఈ తరహా బిహేవియర్ని చేస్తున్నాం కదా, ఒక్కసారి ఎక్కడ అంటే బిహేవియర్ చేసిన తర్వాత లేకుండా దానికంటే ముందు ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఎవరికి వారు ఒక్కసారి అట్లా అక్కడ చూడండి, ఎందుకు నేను అరిచాను, ఎందుకు నేను అతన్ని నేను ఎందుకు ఇట్లా చేశాను, ఓకే తెలియకుండా తెలియక చాలానే చేస్తున్నాం, చాలా చేసేసాం. ఎందుకంటే మనకు తెలియదు మనం ఏం చేస్తున్నాము, మన యొక్క సెల్ఫ్ అనేది మనకు
Sadri
చిరిచిరాయ్ అతకచ్చరు.
Sadri.
ఒక్కసారి సమస్యుడా ఎవరికి వారు ఒక్క నిమిషం ఆగేసి అక్కడ చూస్తే మనకు అక్కడ మనం ఎందుకు ఇట్లా చేస్తున్నాం, మన నుంచి ఎందుకు ఇట్లా ఇటువంటి బిహేవియర్ మన నుంచి వస్తుంది అనేది మనకు అక్కడ అర్థం అవ్వడము, తెలియడం అనేది జరుగుతుంది. చాలా సందర్భాల్లో మనం ఇంట్లో జరుగుతున్నటువంటి గొడవలుకి ఇదే కారణం. ఎందుకంటే ఎవరికి కూడా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాల గురించి, వాళ్ళ యొక్క నడవడిక గురించి ఎవరికి కూడా తెలియదు. తెలుసుకోవాలని కూడా ఎవరు కూడా అడుగులను వేయట్లేదు. ఎంతసేపు అంటే ఇది ఏదో సలహా ఇవ్వడం అనేది కాదు, అలా సమస్యుడా నీతో అంటే చెప్పేవాడు తనకు తాను చెప్పుకుంటూ అలా సమస్తుడితో సమస్తంతో ఇలా కారణంగానే సహజంగానే పంచుకోవడం అనేది జరుగుతుంది, రైట్? సో సమస్తుడా ఫస్ట్ మనం అంటే ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ ఇలా అంటుంది, అరే నువ్వు ఇట్లా ఉండరా, నువ్వు ఇట్లా ఉండరా అని అంటే వేరే వాళ్ళని మనం సూచిస్తాం, వేరే వాళ్ళని మనం అడ్వైజ్ చేస్తాం. చాలా సందర్భాల్లో వేరే వాళ్ళని అడ్వైస్ ఇచ్చే ముందు ఫస్ట్ ఎవరికి వారు ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ ఎలా ఉంది, తన యొక్క అన్ని అంశాల పట్ల, తన యొక్క జీవనపు పట్ల, తన యొక్క జీవనపు అంశాల పట్ల తను ఎటువంటి అర్థంతో ఉన్నది, ఎటువంటి అండర్స్టాండింగ్ను కలిగి ఉన్నది. సో అటువంటి అండర్స్టాండింగ్ కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అటువంటి అండర్స్టాండింగ్ ఉన్నటువంటి అంటే అటువంటి అండర్స్టాండింగ్ కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చుట్టూన్న వాళ్ళు కూడా అలానే ఉండాలని కూడా అతను కోరుకుంటాడు, అలాగనే సాగాలని అనుకుంటాడు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే అంటే మన అంటే ప్రతి ఒక్కరూ సలహాలు అనేది ఇస్తారు, బట్ ఎవరికి కూడా ఫస్ట్ ఎవరు కూడా సలహాలు ఇవ్వడం పక్కన పెట్టేస్తే ఫస్ట్ మనకి మనం ఎవరి ఇండివిజువాలిటీ తనకు తానుగా తమకు తాముగా ప్రతి ఒక్కరూ అలా ఉండి చూడండి.
అంటే మీకు మీరుగా మీ యొక్క నడవడికను చూడండి. మీ ఇంట్లో ఆర్ మీ ఆఫీస్లో ఆర్ మీ ఎక్కడైతే అక్కడ మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క బిహేవియర్ని చూడండి. మీరు ఎటువంటి విషయాలకు మీరు ఒకలా ఫీలింగ్ అవుతున్నారు, ఇంకా ఎటువంటి విషయాలకు మీరు వేరేలా ఫీల్ అవుతున్నారు, ఎందుకని అంటే విషయాన్ని ఎందుకు నేను సమానంగా చూడట్లేదు, అంటే విషయాన్ని విషయం ఎందుకు చూడట్లేదు, నేను విషయాలకి నా క్యారెక్టర్ ఎందుకు మారుతుంది అనేటటువంటి విషయాలు అంటే అనేటటువంటి విషయాన్ని మనం అక్కడ అర్థం చేసుకోవాలి. యా, సో ఇది సమస్యడా. సో అర్థం చేసుకుంటే సో ఇక్కడ నీతో పంచుకుందాం అనుకున్నటువంటి విషయం ఇది. సో ఎవ్రీ ఇండివిజువాలిటీ కూడా ఒకసారి ఈ విషయాన్ని గమనించి ఆపై ఆ విధంగా తమ యొక్క సెల్ఫ్ని, తమ యొక్క నడవడికను గమనించండి. తమ యొక్క అంటే తమ యొక్క సెల్ఫ్ని చూడండి, తమని తాము చూడండి, తమని తాము దర్శించండి. మనలో ఈ గందరగోళాలకి కారణము ఎవరో కాదు, మనమే. మనమే చూడాలి, మన వెలుగును మనమే దర్శించాలి, ఉన్న వెలుగును మనమే దర్శించాలి. సో ఒక్కసారి చూడు, అటువైపుగా కదులు. సో అందుకు సో నీకు అడ్డు ఏమీ లేదు, నీకు నువ్వే అడ్డు. అంటే ఒక్కసారి అలా అడుగులు వేయి, నీ స్వయం నీకు దర్శనం అవుతుంది. ఆపై ఆనందమయముగా సాగిపో. రైట్ సమస్యుడా, మళ్ళీ కలుద్దాం, పంచుకుందాం.